ఈ రోజున ఈ రాశి వారికి ఊహించని భయంకర సంఘటనలు జరగబోతున్నాయి. ఏం జరగబోతుందో తెలిస్తే మీరు కళ్ళప్పచెప్పి అలాగే చూస్తారు. ఈ రోజున కొన్ని పరిస్థితుల్లో దాచిపెట్టిన ఒక విషయాన్ని ఇప్పుడు మేము చెప్పబోతున్నాము. మీ గుండెపై చెయ్యి వేసుకుని వినండి. ఈ విషయం తెలుసుకున్నప్పుడు మీకు ఒక పెద్ద షాక్ తగలొచ్చు. మీరు ప్రస్తుతం ఏ బాధను అనుభవిస్తున్నారో మాకు తెలుసు.
శ్రీ పోలేరమ్మ తల్లి జ్యోతిషాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువుగారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎలాంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురూజీ రామరాజు గారు. Phone number nine seven zero one eight seven five eight three one.
ఒక వింతైన ఆందోళన మిమ్మల్ని ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. లోపల మిమ్మల్ని తినేస్తున్న ప్రశ్న. ఈ రాశి వారితో ఒక మాట చెప్పడానికి వచ్చాము. నిజానికి ఆ మాట మేము చెప్పకూడదు. మీ గుండెపై చెయ్యి పెట్టుకుని ఈ వీడియో చూడండి. అంతే భారమైన హృదయంతో నేను ఈ విషయాన్ని మీకు వివరిస్తున్నాను. ఎందుకంటే ఈ రోజున ఈ రాశి జాతకులు మీ ముందుకు ఒక నిజాన్ని తీసుకురాబోతున్నాము. ఈ రహస్య విషయం ఏదైతే మీ జీవిత సమస్యలకు సంబంధించిందో అది తెలిస్తే మీకు ఆశ్చర్యం కలగొచ్చు, నమ్మకం కలగకపోవచ్చు. కానీ ఈ రోజున మీకు చాలా వరకు కూడా ఇటువంటి వింత పరిస్థితి ఎదురు కాబోతుంది. అతిపెద్ద మలుపుగా నిలబడబోతుంది. ఇది భయపెట్టే విషయం కాదు. ఇది మీ నక్షత్రాల నిజం. గత కొంతకాలంగా మీతో కొన్ని వింత వింతైన చెడు సంఘటనలు జరుగుతున్నాయని మాకు తెలుసు. మీరు ఒకటి ఆలోచిస్తే మరొకటి జరుగుతుంది. మేము ఒకటి కోరుకుంటున్నాము, కానీ వేరొకటి అవుతుంది అని మీరు అనుకుంటున్నారు. మీ అదృష్టపు పగ్గాలు ఎవరో వేరే వాళ్ళ చేతుల్లో ఉన్నట్లుగా మీకు అనిపిస్తుంది. అంతా వదిలేయాలని, మీ జీవితం నుండి, మీ ప్రపంచం నుంచి దూరంగా పారిపోవాలని మీ మనసుకు అనిపిస్తుంది. అలాగే ఇంట్లో చిన్న చిన్న విషయాలకే అగ్నిపర్వతం బద్దలవుతుంది. అవును, మీ కోపం ఇప్పుడు మీ పూర్తి రెండవ పేరుగా మారిపోయింది. మెల్లమెల్లగా మీరు ఎంత చిరాకు పడుతున్నారంటే మిమ్మల్ని మీరే గుర్తుపట్టలేనంతగా మారుతున్నారు. డబ్బు, ప్రేమ, కుటుంబ సమస్యల వల్ల మీరు చాలా అలసిపోయారు. మీరు ఈ సమస్యలను భరిస్తూ భరిస్తూ మొండిగా తయారయ్యారు. మీరు వాటితో జీవించడం ఇప్పుడే నేర్చుకున్నారు. కానీ స్నేహితులారా, ఒక్కసారి దీర్ఘంగా శ్వాస తీసుకోండి. ఇదంతా ఏదో సాధారణ విషయం కాదు. ఇది మీ చెడు అదృష్టము లేదా మీ చెడు కర్మ కాదు. ఇదంతా ఒకటి కాదు, రెండు కాదు, మీ చుట్టూ దాగి ఉన్న ముగ్గురు శత్రువుల వల్ల జరుగుతుంది. ఆలోచించకండి. ఈ శత్రువులు ఎవరో పరాయి వారు కాదు, వీరు మీ సొంత మనుషులే. అందుకే దీనిని తప్పనిసరి పరిస్థితుల్లో దాచిపెట్టిన విషయమని చెప్పాము. ఇందులో మీ సొంత మనుషుల చేదు నిజాన్ని బయట పెట్టబోతున్నాము. నువ్వు ఇంత బాధ ఎందుకు పడుతున్నావు? దీని నుంచి ఎలా బయటపడతావు?
ఈరోజు అనగా ఈ తిథి మీకు చాలా వరకు కూడా ఉపయుక్తంగా మారుతుంది. మీ జీవితంలో ఈ తిథి ఎలా మలుపు తిరగబోతుందో చూద్దాము. భయపడకండి, మేము జాగ్రత్తలు చెప్తాము, ఉపాయాలు కూడా చెప్తాము. మా ప్రతి ఒక్క మాటను జాగ్రత్తగా విని అర్థం చేసుకోండి, మీ జీవితంలో పాటించండి. ఎందుకంటే మీ జీవితంలో అతిపెద్ద పరీక్ష సమయం వచ్చేసింది. జ్యోతిష యుద్ధం మొదలయ్యింది. శుక్రుడు మరియు శని గ్రహాలు ప్రమాదకరంగా కలిశాయి. రాహువు మంగళుడు ఒకరికొకరు ఎదురుపడ్డారు. ఈ ముగ్గురు కలిసి మీ జీవితంపై నీపైన ఒక పెద్ద ప్రభావాన్ని చూపిస్తున్నాయి. ఈరోజు ఒక నిధి కంటే తక్కువేమీ కాదు. ఎవరైతే దీన్ని నిర్లక్ష్యం చేస్తారో వారికి చాలా చెడు జరగచ్చు. అందుకే మీకు ఒక విన్నపం చేసుకుంటున్నాము, చివరి వరకు జాగ్రత్తగా చూడండి. తప్పకుండా కామెంట్ సెక్షన్లో ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ వారాహిదేవియే నమః అని తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా చేయడం ద్వారా ఖచ్చితంగా లక్ష్మీదేవి వారాహి మాత ఆశీస్సులు మీపై మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటాయి. ఇప్పుడు చూడండి, మీకు చాలామంది శత్రువులు ఉన్నారు. ఆ శత్రువులు మిమ్మల్ని ఎప్పుడూ కూడా కుట్రలు పన్ని ఇరికించాలని, కిందకు తోసేయాలంటూ, మిమ్మల్ని నాశనం చేయాలంటూ చూస్తున్నారు. మొదటి శత్రువు గురించి మాట్లాడితే వారు మిమ్మల్ని అస్సలు అర్థం చేసుకోరు. మిమ్మల్ని ఎప్పుడూ కిందకి లాగాలని చూస్తూ ఉంటారు. మీకు ఇంత అతిపెద్ద సమస్య, మీకు అతిపెద్ద సమస్య వారి ధనమో గౌరవమో కాదండి. స్నేహితులారా, మేము మీకు చెప్తున్నాము, మీ శత్రువే మీ అతిపెద్ద సమస్య. మీ మనసు బాధను ఎవరూ అర్థం చేసుకోరు. ఇది మిమ్మల్ని లోలోపల తినేస్తుంది. మీ చుట్టూ మీ సొంత మనుషులు ఉన్నా మీ మనసు మాత్రం ఒంటరిది. మీ లోపల ఒక అమాయకపు పసివాడు దాగి ఉన్నాడు. వాడు చిన్న మాటకే సంతోషపడతాడు, చిన్న దెబ్బకే ఉలిక్కిపడి ఏడుస్తాడు. కానీ నువ్వు ఏం చేస్తున్నావు? నువ్వు ఒక నకిలీ ముసుగు వేసుకుని ఉన్నావు. నీ మనసు యొక్క లోతు ప్రపంచానికి తెలియకూడదని, నీ బాధను జనం చూడకూడదని, నీ లోపల ఉన్న ఆవేదన ఇతరులకు చేరకూడదని నువ్వు పెదవులపై బలవంతపు నవ్వును పైకి చూపిస్తున్నావు. ఇదంతా కూడా తప్పని పరిస్థితుల్లో చేయక తప్పడం లేదు. ఇదంతా కూడా నీ శత్రువు వల్లే జరుగుతుంది. నీ శత్రువు ఎలాంటి వాడంటే ఇతను నీకు తెలిసినవాడే, తెలియని శత్రువు కాదు. మీకు బాగా తెలుసు. ఇతను నిన్ను తరచుగా కలుస్తూ ఉంటాడు. నీ వాడిలా నటించి నాటకాలు ఆడుతున్నాడు. కానీ ఇదే శత్రువు నిన్ను లోలోపల నాశనం చేస్తున్నాడు. జనం నిన్ను అర్థం చేసుకోలేకపోవచ్చు, కానీ మీ మనసులో మాత్రం బాధ అయితే ఎక్కువగానే దాగి ఉంది. కానీ మీ మనసులో బాధ అయితే ఎక్కువగానే దాగి ఉంది. ఏంటి నా పరిస్థితి అని. కానీ శత్రువు మిమ్మల్ని చాలా బాగా అర్థం చేసుకుంటున్నాడు. దీనిని వాడు అవకాశంగా మార్చుకుని నీతో ఆటలాడుతున్నాడు. నువ్వు ఆ ఆటల్లో చిక్కుకుపోతున్నావు. మెల్లమెల్లగా మీ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. అందుకే ఈ మాటలను జాగ్రత్తగా వినండి, మీ జీవితంలో పాటించండి. అప్పుడే మీరు మీ శత్రువుల కోరల నుంచి తప్పించుకుంటారు. మీరు మంచి చేస్తారు, కానీ అంతా చెడైపోతుంది.
అందరూ మీ మంచితనాన్ని తప్పుడు అర్థాలు తీస్తున్నారు. మీరు ఎవరికోసమైనా ప్రాణం ఇచ్చినా నీకు వ్యతిరేకంగా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు. నీ అత్యంత దగ్గరవారు మరియు నీ సన్నిహితులు ఇలాంటి మాటలు మాట్లాడినప్పుడు నీ గుండె ముక్కలవుతుంది, విరిగిపోతుంది. ఈ ప్రపంచంలో నీ మనసుని నీకు బాధ కలిగినప్పుడు ధైర్యం చెప్పేవాడు ఎవరూ లేరని మీకు అనిపిస్తుంది. మీరు సంతోషంగా ఉన్నప్పుడు మీ సంతోషాన్ని ఇంకా పెంచేవాడు ఎవరూ లేరంటూ నీ లోపల అమాయకత్వం మరియు ఆ బాల్యం ఇంకా బతికే ఉంటాయి. నువ్వు బంధాలకు అనుబంధాలకు అత్యంత విలువని ఇస్తావు. కానీ దురదృష్టం చూడు, అవే బంధాలు నీతో నిజాయితీగా ఉండవు. నీకు గుర్తుండే ఉంటుంది, ఎన్నోసార్లు నీ గుండె లోపల ముక్కలైపోయినప్పుడు నువ్వు బయట ప్రపంచానికి తెలియకుండా ఆ విషయాన్ని దాచుకున్నావు. లోపల కుమిలిపోతూ ఆ బాధను మింగేశావు. నువ్వు ఒంటరిగా కూర్చున్నావు. నీ కన్నీళ్లు ఆగలేదు. ఆ సమయంలో నీకు అనిపిస్తుంది, కనీసం ఎవరైనా ఉంటే బాగుండు, ఎవరి భుజం పైన నా తల పెట్టుకుని నా బాధ చెప్పుకుంటే బాగుండు. కొంతమంది వచ్చారు, సానుభూతి చూపిస్తున్నట్లు నటించారు. కానీ త్వరలోనే వారి అసలు రూపం బయటపడుతుంది. ఇది జరిగిందో లేదో మాకు చెప్పండి. వారందరూ స్వార్థపరులని తేలింది. వారి పని తీరాక మిమ్మల్ని వదులుకున్నారు. నీ అతిపెద్ద బలహీనత నీ భావోద్వేగమే మరియు భావోద్వేగంతో నిండిన హృదయమే. నువ్వు నీ మనసుకి బందీవి. ఇదే నీ మొదటి శత్రువు. సొంత మనుషుల స్వార్థపూరిత ముసుగు ఇది నీ అమాయకత్వాన్ని వాడుకుంటుంది. రెండవ శత్రువు కాదు అని చెప్పలేకపోవడం నీ మనసుకు సంబంధించిన విషయం. నీ రెండో అతిపెద్ద సమస్య ఏమిటంటే ఎవరికి నో అని చెప్పలేవు. అంటే కాదు అని చెప్పలేకపోవడం వల్ల నువ్వు నీకు ఎంతో అవసరమైన వస్తువులను, విషయాలను, సమాచారాన్ని కూడా కోల్పోతున్నావు. దీనివల్ల చాలా సమస్యలు, ఇబ్బందులు పడుతున్నావు. నువ్వు ఎంత భావోద్వేగపరుడివో ఎదుటి వారి అబద్ధపు బాధ చూసి ఇట్టే కరిగిపోతావు. నిన్ను పిచ్చోణ్ణి చేస్తున్నారు జనమంతా, ఇది నీకు తెలుసు. నిన్ను దోచుకుంటున్నారని తెలుసు. కానీ తప్పని పరిస్థితుల్లో నువ్వు కాదు అని చెప్పలేవు. ఎన్నిసార్లు జరిగింది ఇది మాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీ డబ్బు తీసుకున్నారు, వస్తువులు తీసుకున్నారు, మీ పేరు తీసుకున్నారు, పరపతి వాడుకున్నారు, అన్నీ మీరు చూస్తూ ఉండిపోయారు. నాకు అన్నీ తెలుసు. నువ్వు మనసుని కఠినం చేసుకోలేవు. ప్రకృతి నిన్ను అలాగే సృష్టించింది. ఒక సున్నితమైన హృదయం ఉన్న మనిషిగా నిన్ను సృష్టించింది. పరాయి వారు సొంతవారు అనే తేడా కూడా తెలియదు మీకు. అందరిపై మనసు విప్పి ప్రేమను కురిపిస్తారు. ధన సంపదను పోస్తారు, దార పోస్తారు. మీ మనసులో ఏది దాచుకోరు. ఈ కుట్రల ప్రపంచంలో మీరు కాదు అని చెప్పడం నేర్చుకోండి. నా కోసం నేర్చుకో, నా మాట గుర్తుంచుకో. ఈ ప్రపంచం స్వార్థపరులతో నిండిపోయింది. ఎప్పుడు నీలాగే అమాయకంగా ఉంటే ఈ స్వార్థపరులు నిన్ను వాడుకుంటారు.
మీకు తెలియదండి, జనం మిమ్మల్ని దోచుకుంటున్నారు. అలాగే అదే డబ్బైనా వనరులైనా మీ యొక్క జీవితానికి మేము ఇస్తున్న అతిపెద్ద హెచ్చరిక ఇది. మీరు జాగ్రత్తగా ఉండండి. మీ మూడవ అతిపెద్ద శత్రువు గ్రహాల చక్ర వ్యూహం. ఇది మీ భావోద్వేగ మనసు వెనుక ఆటాడుతున్న గ్రహం బుధుడు, మరియు మిమ్మల్ని కాదు అని చెప్పనివ్వని గ్రహం కూడా శుక్రుడు. బుధుడు ఒక బాలగ్రహము. ఇది అమాయకమైంది మరియు మంచి మనసు ఉంది. ఇది ప్రపంచపు కుతంత్రాలను అర్థం చేసుకోలేదు. మీరు అక్కడే చిక్కుకుపోతున్నారు. శుక్రుడు రాక్షస ప్రవృత్తి ఉన్న గ్రహము, చాలా తెలివైన చాకచక్యం కలవాడు, అత్యంత ఆకర్షణీయమైన వాడు. ఇతడు మిమ్మల్ని అలాంటి స్థితిలో పడేస్తున్నాడంటే ఆకర్షణ వల్ల నువ్వు ఎదుటి వారి కుతంత్రాలు నిర్లక్ష్యం చేస్తావు. ఈ రెండు గ్రహాలు కలిసి ఈ రోజు మిమ్మల్ని పట్టి పీడిస్తున్నాయి. ఇదే మీ మూడవ శత్రువు. బుధ శుక్రుల ప్రతికూల ప్రభావం ఈ రోజున మీకు స్త్రీ సుఖం లభించదు, నిజమైన ప్రేమ దక్కదు. దాంపత్య జీవితంలో ఎప్పుడూ గొడవలు ఉంటాయి. భార్య పూర్తి సుఖం లభించదు. మీరు ప్రేమను ఆశిస్తారు, కానీ ఇంట్లో కలహాలు ఎదురవుతుంటాయి. మరి స్నేహితులారా, ఇక చాలు. మేము మిమ్మల్ని ఈ చక్ర వ్యూహాల నుంచి బయటకు తీసుకురావడానికి మార్గం చెప్పడానికే వచ్చాము. ఈ మార్గం మేము చెప్తాము, మీరు ఈ సమస్యల నుండి బయటపడతారు. ఇది ఏదో మంత్రతంత్రం కాదు, మీ జీవితాన్ని మార్చే నిజమైన జ్ఞానము, శక్తి, సమృద్ధి. అలాగే ఈ యొక్క రహస్యం, మీరు మీ యొక్క బుధ శుక్ర గ్రహాలను బలోపేతం చేసుకోవాలి. అప్పుడే మీ జీవితంలోని కష్టాలు తీరుతాయి. లేకపోతే ఎన్ని ప్రయత్నాలు చేసినా ఒకవేళ బుధ మరియు శుక్ర గ్రహాలు మీ జీవితంలో మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే, అవి బలోపేతం కాకపోతే మీ రాశిపై ఎప్పుడు ఆపదలు వస్తూనే ఉంటాయి. ప్రయత్నం వల్ల అంతా జరగదు. ఎప్పుడైతే ఈ గ్రహాలు కూడా తోడవుతాయో అప్పుడే విజయాలు వస్తాయి. లేకపోతే ప్రయత్నాలు చాలామంది చేస్తారు, కొందరే ఎందుకు సఫలం అవుతారు చెప్పండి. బుధ గ్రహాన్ని బలపరుచుకోవడానికి చమత్కార ఉపాయం ఏమిటి అంటే, దీనివల్ల మీకు మనసుకి ప్రశాంతత లభిస్తుంది, హృదయం చాలా సంతోషంగా ఉంటుంది, వ్యాపారంలో గొప్ప విజయం ఉంటుంది. చూడండి, బుధుడు ఏమిటి అంటే మీ మనసుకి సుఖాన్ని ఇస్తాడు, నిజమైన ప్రేమికులను మీ దగ్గరకు చేరుస్తాడు. ఎప్పుడైతే బుధుడు బలహీనపడతాడో అప్పుడు సొంత వారు కూడా దూరం అవుతారు. ఇప్పుడు ఉపాయం వినండి. ఆకుపచ్చని వస్తువులను దానం చేయండి. ఐదు బుధవారాల పాటు ఆకుపచ్చని బట్టలు లేదా ఏదైనా మీరు పప్పుని ఆలయంలో లేదా ఎవరికైనా అవసరమైన వారికి దానం చేయండి. మరియు రెండవ అతిపెద్ద శక్తివంతమైన పరిహారం ఏమిటంటే, ఆకుపచ్చని బట్టలు లేదా ఒక సంచి తీసుకోండి. అందులో ఐదు గుప్పెళ్ళు లేదా ఐదు కిలోల పప్పు వేయండి. బుధవారం నాడు దీన్ని శ్రీ గణేష ఆలయంలో దానం చేసిరండి. కేవలం మూడు నాలుగు బుధవారాలు ఇలా చేసి చూడండి. ఇందువల్ల మీ మనసుకి ఎలాంటి ప్రశాంతత లభిస్తుందంటే మీ పని పరుగులు తీస్తుంది. మీరు ఎప్పుడు ఊహించి ఉండరు. ఇది మేము చెప్తున్న అత్యంత శక్తివంతమైన ఉపాయం. శుక్రగ్రహాన్ని ఇప్పుడు బలపరుచుకోవడానికి ఉపాయం చెప్తామండి.
ఇది ప్రేమ, భోగ విలాసాలు, విజయం కోసం చాలా ముఖ్యమైన గ్రహము. శుక్రుడు మీకు స్త్రీ సుఖము, జీవితంలో సౌకర్యాలు, తక్కువ శ్రమతో ఎక్కువ లాభం ఇవ్వడానికి బాధ్యత వహిస్తాడు. ఉపాయం అయితే వినండి. శుక్రుడు మీకు బలహీనంగా ఉన్నప్పుడు ఇందువల్లే ఇబ్బందులు వస్తాయి. మొదటగా మీరు చేయాల్సింది ఏమిటంటే మీ చేతికి ఒక మంచి గడియారాన్ని ధరించండి. ఇది అతిపెద్ద రహస్యం. చూడండి, గడియారం అనేది సమయానికి సూచిక. శుక్రుడితో సమయంతో సంబంధం ఉంటుంది. ఒక మంచి ఖరీదైన గడియారం ధరించండి. ఒకవేళ చాలా ఖరీదైంది ధరించలేకపోతే చూడడానికి మంచిగా ఉన్న మంచి గడియారాన్ని మీ స్తోమతకు బట్టి తీసుకుని వచ్చి తప్పకుండా ధరించండి. అలాగే రెండవ విషయం ఏమిటంటే సుగంధం అనగా పరిమళం. ఇంటి నుండి బయటికి వెళ్ళేటప్పుడు కొద్దిగా పర్ఫ్యూమ్ లేదా ఏదైనా అత్తరు వంటివి రాసుకుని బయటికి వెళ్ళండి. ఇది ఆకర్షణ, సమృద్ధిని పెంచుతుంది. తక్కువ శ్రమతోనే ఎక్కువ లాభం రావడం మొదలవుతుంది. ప్రతి పనిలో విజయం వస్తుంది. అన్నింటికంటే ముఖ్యమైన విషయం మీ నిజమైన తోడు మీతో ఉంటుంది. దాంపత్య జీవితం చాలా అందంగా ఉంటుంది. సుఖ సంతోషాలతో నిండి ఉంటుంది. శుక్ర పర్వతం జాగరణ అనేది మేము చెప్తున్న గొప్ప శక్తివంతమైన ఉపాయం. మీ అరచేతుల్లో బొటన వేలు కింద ఉన్న భాగాన్ని శుక్ర పర్వతం అంటారు. దీన్ని యాక్టివేట్ చేయండి. పగలు ఎప్పుడు సమయం దొరికినా మీ రెండు అరచేతుల బొటన వేలు కింద ఉన్న భాగాన్ని శుక్ర పర్వతాన్ని ఒకదానికొకటి తాకించి మర్దన చేయండి. దీన్ని తాకించండి. శుక్ర పర్వతంపై ఇలా మెల్లమెల్లగా వాటిని ఒకదానిపై ఒకటి రుద్దండి, మసాజ్ చేయండి. అక్కడ కొంచెం వేడి పుట్టే వరకు చేయండి. ఇలా చేయడం మీకు చాలా మంది మీరు చూసి ఉండొచ్చు, చూడక ఉండొచ్చు. ఒకవేళ ఎవరికైనా అవగాహన ఉంటే లేదా మాలాంటి వారు ఎవరికైనా చెప్తారో వారే ఇలా చేస్తారు. మరి దీనివల్ల శుక్రుడు బలపడతాడు. శుక్రుడు బలపడినప్పుడు భౌతిక సుఖాలు అన్నీ మీకు లభించడం మొదలవుతాయి. ఎక్కడైతే అక్కడ వేడి పుడుతుందో అప్పుడే అక్కడే మీ యొక్క శుక్ర పర్వతం మేల్కొంటుంది. ఆ గ్రహం శుక్ర ప్రభావాన్ని ఇవ్వడం మొదలు పెడుతుంది. ఈ ఉపాయం వేలు లక్షల మంది చేశారు. ఎవరైతే చేశారో వారికి ప్రభావం తప్పకుండా కనిపిస్తుంది. మీరు చేయడం మొదలు పెట్టండి, మీకు కనిపిస్తుంది. ఇక మీరు ఒంటరి కానే కాదు. ఈ రోజున ఈ తిథి ఈ మార్పు మొదలవుతుంది. గుర్తుంచుకోండి, మీరు చాలా అనుభవం ఉన్న మనిషి. మిమ్మల్ని మీరు ఎప్పుడూ ఎవరికంటే తక్కువ అంచనా వేసుకోవద్దు, ఎవరికంటే బలహీనంగా భావించొద్దు. మీలో ఆ శక్తి ఉంది. ఏదైతే మిగతా వారిలో లేదో మీరు ఈ శక్తితో ప్రపంచాన్ని గెలవగలరు. మీలో అంత శక్తి దాగి ఉంది, అంత విచక్షణ ఉంది. మీరు రూపాయలకు కాదు బంధాలకు విలువనిస్తారు. మీరు ఇప్పుడు కేవలం సరి అయిన జ్ఞానాన్ని కోరుకోండి. ఇదిగో సరి అయిన జ్ఞానాన్ని మేము అందిస్తున్నాము.
దీన్ని మీ జీవితంలో పాటించండి. శుక్రవారం నాడు మట్టి పాత్రల్లో ఎర్రటి బట్టల్లో వెండి నాణ్యాన్ని కట్టి దాన్ని గోధుమలు లేదా బియ్యం దానిపై పోసి దాన్ని ఇంటికి ఉత్తర పశ్చిమ మూలల్లో ఉంచండి. మీ అదృష్టం, ఆదాయం రెండు పెరుగుతాయి. ప్రతి శుక్రవారం స్నానం చేశాక బంగారు నగను కడిగి పూజా స్థలంలో ఉంచండి. ఆ నగపై కుంకుమ పువ్వుతో తిలకం పెట్టండి. అలాగే శ్రీ సూక్తం పఠించండి. దీనివల్ల ధనవర్షం కురిసే యోగం ఉంటుంది. ధనం చాలా ఎక్కువ వస్తుంది, ఇంట్లో నిలుస్తుంది. మరియు మీ యొక్క గుండె ఏదైతే మాటి మాటికి బాధపడుతుందో అది బాధపడడానికి పుట్టలేదు. ఇది అర్థం చేసుకోండి. కేవలం ప్రేమను పంచడానికి పుట్టింది. మీరు ఎప్పుడూ నిరాశలో ఉండొద్దు, నెగిటివ్గా ఆలోచించొద్దు. మనసులో పాజిటివిటీని ఎక్కువగా కలిగి ఉండడానికి ప్రయత్నించండి. మీరు ఒంటరి కాదు, మీ దగ్గర శక్తివంతమైన పరిష్కారాలు ఉన్నాయి. అందుకే మీరు మీ శక్తిని కాపాడుకోండి. మీ లోపల నమ్మకం ఉంచుకుని ఇలా ఆలోచించండి. మీ సమస్య కంటే మీరు మిమ్మల్ని శక్తివంతులుగా భావించండి. అప్పుడే మీరు ఆ సమస్యను సులభంగా తగ్గించగలరు. దాని ప్రభావాన్ని మీ జీవితంలో తగ్గించగలరు. ఈ పని తప్పకుండా చేయండి. ఇన్ని పనులు గనక నువ్వు చేస్తే మీ జీవితంలో మార్పులు కొద్ది రోజుల్లోనే మీకు కనిపించడం మొదలవుతుంది. మరియు ఎప్పుడైతే ఈ మార్పు కనిపించడం మొదలవుతుందో అప్పుడు అడుగులు జాగ్రత్తగా వేయండి. ఎందుకంటే ఎప్పుడు మీ జీవితం మీ నుంచి వెనక్కి వెళ్ళిపోకూడదు. ఎందుకంటే మనం సఫలం కానంత వరకు ఎంత కష్టపడినా పర్వాలేదు. కానీ ఒకసారి సఫలమయ్యాక విజయం నిలబడాలి అంటే ఎప్పుడూ ఎక్కువగానే కష్టపడాలి, ఎక్కువగా జాగ్రత్తలు తీసుకుంటూ అడుగులు వేయాలి. ఎందుకంటే ఎక్కడైతే మంచి జరుగుతుందో అక్కడే అది సానుకూలమయ్యి ఒక్కసారిగా పాడయ్యే అవకాశం ఉంటుంది. ఎక్కడైతే ధనం అస్సలు లేదో అక్కడే దొంగతనం జరగదు. కానీ ఎక్కడైతే ధనం ఉంటుందో అక్కడ జరుగుతుంది. నీ లోపల వచ్చే నీ సంతోషం, సమృద్ధి, ధన సంపదలు కాపాడుకోవడానికి చాలా వరకు ముఖ్యంగా కష్టపడాలి. ఎప్పుడూ కూడా కష్టం వృధా కాకూడదు, నష్టం రాకూడదు, అది ఎప్పుడూ చెల్లా చెదురు కాకూడదు, దానిపై ఎవరి దృష్టి పడకూడదు. మళ్ళీ మనం ఎక్కడైనా దరిద్రంలో పడిపోకూడదు, మళ్ళీ ఎక్కడైనా నాశనం కాకూడదు. ఇవన్నీ మనం చూసుకోవాలి. దీనికోసం ఉపాయాలు చేయాలి. ఈ పనులు అప్పుడే జరుగుతాయి ఎప్పుడైతే మీరు అడుగులు జాగ్రత్తగా వేస్తారో. దీనికోసం ఒక విషయం చాలా ముఖ్యం. శనిదేవుడిని ఎప్పుడూ కోపగించుకోవద్దు. జీవితంలోకి వచ్చిన వస్తువులు నశించవు. రెండో విషయం, బజరంగ్ బలి మహారాజ్ ఎప్పుడూ ప్రసన్నం చేసుకోండి. ఎందుకంటే ఒకవేళ శనిదేవుడు ఆగ్రహించిన, ఒకవేళ బజరంగ్ బలి ప్రసన్నంగా ఉంటే శనిదేవుడు ఏమీ చేయడు. ఎందుకంటే బజరంగ్ బలికి ఎప్పుడూ శనిదేవుడు వ్యతిరేకంగా వెళ్ళడు. అందుకే శనిదేవుణ్ణి, బజరంగ్ బలిని ప్రసన్నంగా ఉంచుకోవడం ద్వారా చాలా ముఖ్యంగా ఉంటుంది. విజయం సాధించడానికి ప్రయత్నిస్తున్నప్పుడు, విజయం సాధించినప్పుడు, ధన సంపదలు పొందడానికి ప్రయత్నించినప్పుడు, లేదా అవి మన ఇంట్లోకి వచ్చినప్పుడు, మనం సమృద్ధిగా ఉన్నప్పుడు కూడా ఇది చేయాలి. ఏం చేయాలో అర్థం చేసుకోండి. శనివారం రోజున, మంగళవారం రోజున ఖచ్చితంగా ఇలా చేయండి.
శనివారం నల్లటి బట్టలు ధరించండి. అలాగే నల్ల కుక్కకు ఏదైనా తినిపించండి. మీ ఇంట్లో ఏది ఉంటే అది పెట్టండి. రెండో విషయం, శనిదేవుని ఆలయంలో లేదా శనిదేవుని ఫోటో ముందు ఒక నువ్వుల నూనె దీపం వెలిగించండి. శనిదేవునికి నువ్వుల నూనె సమర్పించండి. బజరంగ బలిని మంగళవారం ప్రసన్నం చేసుకోవడానికి ఒక పని తప్పకుండా చేయండి. చామంతి నూనె తీసుకోండి. పసుపు రంగు సింధూరం లేదా ఎర్రటి సింధూరం అయినా పర్లేదు. ఆ నూనె మరియు సింధూరం రెండింటినీ కలిపేయండి. ఇలా కలిపాక వచ్చే లేపనాన్ని పూర్తి శ్రద్ధలో హనుమాన్ చాలీసా చదివిన తరువాత బజరంగ బలికి పూయండి. దీనివల్ల మీ జీవితంలో చాలా సమృద్ధి వస్తుంది. బజరంగ బలి మహారాజు చాలా సాయం చేస్తాడు. ఎందుకంటే వారి ముందు మనం శ్రీరాముని పేరు జపించి చామంతి నూనె సింధూరం సమర్పించినప్పుడు దానికంటే ఎక్కువ సంతోషం ఇంకేదీ ఉండదు. ఈ పని నువ్వు చేసి చూడు, మీ జీవితంలో కష్టం పోతుంది, సంపద సంపన్నత వస్తుంది, సంతోషం వస్తుంది, ధన సంపదలు వస్తాయి, మీ జీవితంలో ప్రేమ కూడా వస్తుంది. ఏ సంపద అయితే వస్తుందో అది అలాగే ఉంటుంది. ఇక ఆ తర్వాత ఎప్పుడూ ఏ లోటు రాదు. మరి స్నేహితులారా, మీ జీవితంలో అనంతమైన మార్పులకు నాంది పలికే రోజు ఈ రోజు అని చెప్పొచ్చు. ఈ రోజుని మీలో మార్పు తెచ్చుకోండి. గ్రహాల స్థితిగతులు మీ రాశిపై అత్యంత ప్రభావంగా ఉన్నాయి. మేము ముందు చెప్పినట్లుగా ముగ్గురు శత్రువులు ఉన్నారు కదండి. ఈ రోజున మీ రాశిలోని బుధుడు శక్తివంతంగా ఉండడం వల్ల మీ చుట్టూ ఉన్న నమ్మక ద్రోహుల అసలు రంగు బయటపడుతుంది. మీరు ఎవరినైతే గుడ్డిగా నమ్మారో, ఎవరి కోసమైతే మీ సుఖాలు త్యాగం చేశారో ఆ వ్యక్తి మీ వెనుక చేస్తున్న కుట్ర లేదా వారు మిమ్మల్ని ఎలా వాడుకుంటున్నారో తెలిపి ఒక బలమైన ఆధారం లేదా ఒక మాట మీ చెవిన పడుతుంది. ఇది మీ మనసును తీవ్రంగా గాయపరచొచ్చు, కానీ గుర్తుంచుకోండి, కుళ్ళిన భాగాన్ని తీసేస్తేనే శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. మీకు లభించే ఆ నిజాన్ని ఆశీర్వాదంగా భావించండి. ఆర్థికంగా మీకు ఈ రోజున అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయి. చాలా కాలంగా నిలిచిపోయిన పాత బకాయిలు లేదా ఇన్సూరెన్స్ డబ్బులు, పిత్రార్జిత ఆస్తికి సంబంధించిన వివాదాలు మీకు అనుకూలంగా మారతాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్ లేదా జీతాల పెంపుకు సంబంధించి సానుకూల సంకేతం ఉంటుంది. ముఖ్యంగా వ్యాపారస్తులు ఒక కొత్త పెద్ద డీల్ని దక్కించుకుంటారు. ఈ లాభం చూసి పొంగిపోకూడదు, ఎందుకంటే మీ విజయాన్ని చూసి ఓర్వలేని వారు మీకు అత్యంత చేరువలో ఉండి పరిస్థితిని దెబ్బతీయడానికి యత్నించవచ్చు. మీ సంపాదన గురించి ఎవ్వరికీ గొప్పలు చెప్పొద్దు. అలాగే ఈ రోజున మీరు ఏమిటంటే గనక చాలా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించండి. మధ్యాహ్నం వేళ ఎవరైనా మీకు తెలిసిన వ్యక్తి వచ్చి మీ దగ్గర సాయం అడగొచ్చు, లేదా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పనిని అప్పగించవచ్చు. సరిగ్గా ఇక్కడే మీకు పరీక్ష మొదలవుతుంది.
మీ పాత అలవాటు ప్రకారం అవును అని చెప్పి ఇబ్బంది పెడతారా? మీ పాత అలవాటు ప్రకారం అవును అని చెప్పి ఇబ్బంది పడతారా? లేక మేము చెప్పినట్లుగా మీ మనసును కఠినం చేసుకుని కాదు అని చెప్తారా? ఈ ఒక్క చిన్న మాట మీ యొక్క జీవితంలో రాబోయే ఎన్నో కష్టాలు ఆపుతుంది. ఈరోజు మీరు తీసుకునే ఈ నిర్ణయం మీ ఆత్మ గౌరవాన్ని పెంచుతుంది. గత కొద్ది మాసాలుగా మీ ఇంట్లో ఉన్న అశాంతికి, చిన్న చిన్న గొడవలకు ఈ రోజున ఒక ముగింపు దొరుకుతుంది. మీ జీవిత భాగస్వామితో మీకు ఉన్న విభేదం తొలగిపోతుంది. ఒకరినొకరు అర్థం చేసుకునే అవకాశం వస్తుంది. దూరమైన పాత స్నేహితులు లేదా ఆత్మీయులు మళ్ళీ మిమ్మల్ని సంప్రదించే అవకాశం ఉంటుంది. స్నేహితులరా, ఈ రాశివారు ఎప్పుడు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలంటూ మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.